అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారకు తాలా ఏ విషయాలనైతే, ఏ పనులనైతే నిషేధించాడో దాని వెనకాతల మనకి తెలియనటువంటి అనేకమైనటువంటి లాభాలు, ప్రయోజనాలు ఉంటాయి. అందుకే అల్లాహ్ తబారకు తాలా ఇస్లాం యొక్క ధర్మంలో కొన్ని నిషేధించడం జరిగింది. ఉదాహరణకు పాటలు పాడడము మరియు పాటలు వినడము. పాడడం కూడా నిషిద్ధమే, వినడం కూడా నిషిద్ధమే. మరి నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశం ఏమిటంటే, ఒక ముస్లిం పాప్ సింగర్, చాలా టాప్ సింగర్. ఈయన ఎలాంటి టాప్ సింగర్ అంటే, మీరు యూట్యూబ్లో వెళ్ళినా గూగుల్లో వెళ్ళినా జునైద్ జంషద్ అని కొట్టగానే ఆయన యొక్క సాంగ్స్ వస్తాయి. బాలీవుడ్ అంటే హిందీ సాంగ్స్, ఆయన అంత ఫేమస్. అలాంటి మనిషి ఎన్నో సంవత్సరాలు ఇస్లాం అంటే తెలియక, నమాజ్ అంటే తెలియక, షరియత్ అంటే తెలియక అధర్మమైనటువంటి పనులలో, హరాం యొక్క పనులలో, అల్లాకు అయిష్టమైన పనులలో తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అల్లా తబారకుతాలా ఎవరినైనా మార్చాలి అనుకుంటే, ఎవరికైనా సన్మార్గం చూపించాలి అనుకుంటే ఆయన ఏ విధముగానైనా ఆ మనిషి యొక్క మనసుని మార్చగలడు. అది ఆయన చేతుల్లో ఉంది. అలాగే జునైద్ జంషాద్ ఎవరైతే ఉన్నారో ఈయన యొక్క చూపు ఎప్పుడూ కూడా మ్యూజిక్ మీదే ఉండేది. అయితే ఈయన మీద ఎప్పుడూ అల్లా యొక్క కారుణ్యం ఉండేది, నా దాసుడు నా వైపు రావాలి అని. అయితే అల్లా తబారకుతాలా మౌలానా తారిక్ జమీల్ అని ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఒక ధార్మిక వక్త. మీరు యూట్యూబ్లో కొట్టినా గూగుల్లో కొట్టినా మౌలానా తారిక్ జమీల్ అని ఆయన స్పీచ్ చాలా, ఆయన బయాన్లు చాలా వస్తాయి, ఆయన యొక్క ధార్మిక ప్రసంగాలు చాలా వస్తాయి. ఆ మనిషి ఈ జునైద్ జంషద్ అనేటువంటి ఈ మనిషి వెనకతలు పడ్డారు. ఆయన పడలేదు, అల్లా మార్చాలి అనడం కోసం ఏదో ఒక దారి ఏర్పరుస్తాడు. ఈయన వెనకతలు పడి ఈయన ఎప్పుడైతే మ్యూజిక్ షో ఖతమవుతుందో ఆ టైంలో జునైద్ జంషద్ గారి దగ్గరికి వెళ్ళడం, రాత్రి 12 అవుతుంది, ఒక్కోసారి 1 గంట అవుతుంది, ఆ టైంకి ఆయన్ని కలవడం, ఆయన్ని ఇంటికి తీసుకువెళ్ళి ఇంట్లో ఆయనకి అల్లా కోసం మాట్లాడటం, ఇలా చేయగా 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 అల్లా దయ వల్ల మౌలానా తారిక్ జమీల్ సాబ్ ఆయన్ని జమాతులో వెళ్ళమని 3 రోజులు తష్కీల్ చేశారు. 3 రోజులు జమాతు వెళ్ళు జునైద్, చాలా లాభం అవుతుంది, చాలా విషయాలు తెలుసుకుంటావు అని చెప్పి అంటే ఆయన అల్లాదే వల్ల అల్హమ్దులిల్లా 3 రోజులు వెళ్ళారు, తర్వాత 40 రోజులు వెళ్ళారు, తర్వాత 4 నెలలు కూడా వెళ్ళారు అల్లాదే వల్ల. 4 నెలలు వెళ్ళిన తర్వాత ఆయనకు అర్థమైంది, ఈ మ్యూజిక్ డైరెక్షన్ ఏదైతే నేను చేస్తున్నానో ఇది హరామ్ అని చెప్పి. అప్పుడు ఆయన చేసినటువంటి గొప్ప త్యాగం ఏంటంటే, అల్లా తబారకు తాలా ఇతని యొక్క జీవితంలో తెలిసి తెలియక చేసినటువంటి చిన్న పెద్ద ప్రతి పాపాన్ని కూడా అల్లా క్షమించుగాక. ఈయన చేసినటువంటి పెద్ద త్యాగం ఏంటంటే, ఆ మ్యూజిక్ డైరెక్షన్ ఏదైతే మ్యూజిక్ కంపోజింగ్ ఉందో దాన్ని విడిచిపెట్టేశారు, మొత్తం వదిలేశారు. ఆయన వదిలేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆయన చాలా ఎంత ఇబ్బంది అయిపోయిందంటే, మ్యూజిక్ కంపోజింగ్ చేస్తానే కదా డబ్బులు వచ్చేది, ఆ డబ్బులు ఎంత టైట్ అయిపోయినాయి అంటే ఇంట్లో మెయింటెనెన్స్ కూడా టైట్ అయిపోయినాయి, తర్వాత పిల్లలకి ఫీజులు కట్టడానికి కూడా టైట్ అయిపోయినాయి, చాలా టైట్ పరిస్థితిలో నడుస్తుంది ఇల్లు. ఆ టైంలో జునైద్ జంషెద్ గారికి ఫోన్ వచ్చింది. ఏమిటంటే, మీరు నాత్ పాడండి. నాత్ అంటే హమ్ద్ అంటే అల్లాని పొగుడుతూ పాడడం, నాత్ అంటే ప్రవక్త వారి యొక్క గొప్పతనాన్ని గురించి చాటడం, ఇలాగా. తర్వాత నాత్ పాడండి అంటే ఆయన అప్పటి నుంచి హమ్ద్ మరియు నాత్ రెండు కూడా పాడారు. ఈయన ఒక 50 ఇస్లామిక్ నాత్ ఈయన పాడారు అల్లాదే వల్ల. మీరు యూట్యూబ్లో గనక లేకపోతే గూగుల్లో గనక జునైద్ జంషెద్ నాత్ NAAT అని కొడితే, నాత్ అని కొడితే ఆయన ఇస్లాం కోసం పాడినటువంటి నాతులు మరియు హమ్దు చాలా వస్తాయి. ఏది ఏమైనప్పటికీ అల్లా వల్ల ఈయన ఆ ఫీల్డ్ వదిలేశారు. తర్వాత ఈయన నాతులు పాడుతూ ఉన్నారు, కానీ ఇంకా ఆ ఫీజులు కట్ట సరిపోయేంత డబ్బులు రాకపోవడం కారణంగా ఈయన ఏం చేశారంటే JJ dresses, Junaid Jamshed dresses అని ఒక చిన్న బట్టల షాప్ పెట్టారు. అల్లా దయ వల్ల ఎంత బరకత్ అంటే ఎంత బరకత్ అంటే ఆయన స్వయంగా ఆయన ప్రసంగంలోనే చెప్పారు, ఆయన అక్కడ డబ్బులు లెక్కెట్టడానికి కూడా ఖాళీ లేనంత బరకత్ అల్లా ఇచ్చాడు. అలాంటి వ్యాపారం అల్లా ఆయనతో చేయించాడు. అయితే ఒక 2 years back ఈయన వీళ్ళ భార్య ఒక జమాత్ ఉంటే 10 రోజులు జమాత్ వెళ్తే ఆ జమాత్ వాళ్ళని కలవడానికి వెళ్ళి అక్కడ ఉండి వారు వస్తూ ఉండగా వాపస్లో ఫ్లైట్ క్రాష్ అయ్యి భార్యాభర్తలు ఇద్దరు కూడా అల్లా దగ్గరికి వెళ్ళిపోయారు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఈయన చేసినటువంటి త్యాగం ఏమిటి అంటే అల్లాను సంతోషపెట్టుకోవడం కోసం మ్యూజిక్ కంపోజింగ్ నుంచి బయటకు రావడం. ఇది మామూలు విషయం కాదు. అల్లా ఎవరికి తెలిస్తే వారికి ఎప్పుడు అనుకుంటే అప్పుడు, ఎలా అనుకుంటే అలాగే హిదాయత్ ఇస్తాడు. అంటే నేను చెప్పేది ఏమిటంటే, చాలామంది అంటారు కదా, ఏమని, మాకు పాటలంటే పిచ్చండి, పాటలంటే ప్రాణమండి, పాటలంటే చాలా ఇష్టమండి అని చెప్పి అంటుంటారు కదా. మనం ఒక్కసారి ఆలోచించాలి, ఇది ఇస్లాంలో నిషేధించాడు అల్లా, దీన్ని వదిలితే మనకల్లా నష్టం ఏం చేయడు. మన కళ్ళ ముందు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు వదిలారు, నష్టపోలేదు కదా.
మనం కూడా వీటిని వదిలితే నష్టపోయేదేముండదు. ఆర్కెస్ట్రా ఫీల్డ్ వదిలినంత మాత్రం నష్టపోయేదేముండదు. ఈ మ్యూజిక్ కంపోజింగ్ వదిలినంత మాత్రం నష్టపోయేదేముండదు. నడిపించేవాడు అల్లా అని చెప్పి ఆలోచిస్తే తప్పకుండా ఈ ఘోరమైనటువంటి పాపం నుంచి మనం తోబా చేసుకోవడం చాలా సులభం. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో పాటలు పాడటం నిషిద్ధం, పాటలు వినడం కూడా నిషిద్ధం. అల్లా తబారకు తాలా ఇలాంటి ఘోరమైనటువంటి పాపాల నుంచి సమస్త ముస్లిం సమాజాన్ని రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.